సీఎం రేవంత్ రెడ్డికి నిరసన సెగలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఓవైపు గురుకుల టీచర్ల ఇంటి ముందు ధర్నా చేసిన కాసేపటికే నర్సింగ్ స్టాఫ్ నర్సులు ఆందోళన చేపట్టారు. ఉద్యోగాల్లో జాయిన్ అయ్యి 3 నెలలు దాటినా జీతాలు ఇవ్వడం లేదంటూ రేవంత్ రెడ్డి ఇంటిని ముట్టడించారు. అధికారంలోకి వచ్చిన కొత్తలో గొప్పగా నియామక పత్రాలు అందజేసి ఇప్పటి వరకు జీతాలు ఇవ్వడం లేదని స్టాఫ్ నర్సులు ఆందోళన చెందుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డికి నిరసన సెగలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఓవైపు గురుకుల టీచర్లు ఇంటి ముందు ధర్నా చేసిన కాసేపటికే నర్సింగ్ స్టాఫ్ నర్సులు ఆందోళన చేపట్టారు. ఉద్యోగాల్లో జాయిన్ అయ్యి 3 నెలలు దాటినా జీతాలు ఇవ్వడం లేదంటూ రేవంత్ రెడ్డి ఇంటిని ముట్టడించారు. అధికారంలోకి వచ్చిన కొత్తలో గొప్పగా నియామక పత్రాలు అందజేసి ఇప్పటి వరకు జీతాలు ఇవ్వడం లేదని స్టాఫ్ నర్సులు ఆందోళన చెందుతున్నారు. స్టాఫ్ నర్సుల ఆందోళనకు సంబంధించి మరిన్ని వివరాలు మా స్పెషల్ కరెస్పాండెంట్ హరిత అందిస్తారు. చెప్పండి హరిత, స్టాఫ్ నర్సులకు ఎన్ని నెలల జీతాలు రావడం లేదు? జీతాలు ఇవ్వకపోవడానికి ఏమైనా కారణాలున్నాయా?
Thank you Rani. So ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి ఒక నిరసన సెగ తగిలిందనే చెప్పాలి. ఉద్యోగులు కావచ్చు, లేదంటే నిరుద్యోగులు కావచ్చు, జీతాలు లేక ఉద్యోగులు, అట్లాగే ఉద్యోగాల విషయంలో అవకతవకలంటూ గురుకుల అభ్యర్థులు, ఇట్లా వీళ్ళందరూ కూడా సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి చేరుకొని నిరసన వ్యక్తం చేస్తున్నారు. అది మామూలుగా కాదు. సో మోకాళ్ళ మీద కూర్చొని మరి వాళ్ళ బాధని వెలిబుచ్చుకుంటున్నారు. సో ఎస్పెషల్లీ చెప్పాలంటే ఈరోజు ఉదయం గురుకుల అభ్యర్థులకి సంబంధించి టీచర్స్ వాళ్ళందరూ కూడా వాళ్ళకి సంబంధించిన జాబ్ రిక్రూట్మెంట్స్ ప్రాసెస్లో అవకతవకలు జరిగాయి. కంప్లీట్గా బోర్డుది తప్పిదం వల్లనే మాకు ఇలాంటి నష్టాలను మేము చవి చూస్తున్నాం. సో దీని విషయంలో సీఎం రేవంత్ రెడ్డి చొరవ తీసుకొని మాకు ఆ నష్టాల నుంచి మాకుండే సమస్యల పట్ల పరిష్కార మార్గాలనే తీసుకురావాలంటూ సో వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తే, వాళ్ళు వెళ్ళిపోగానే, వాళ్ళు ఉండగానే మరొక నిజామాబాద్ నుంచి ఏఎన్ఎంలు అంటే స్టాఫ్ నర్సులకు సంబంధించి కూడా ఈరోజు జూబ్లీ హిల్స్లో నివాసం ఉండే సీఎం రేవంత్ రెడ్డి ఇంటికి మరో నిరసన సెగ తగిలిందని చెప్పాలి. సో నిజంగా చెప్పాలంటే వీళ్ళందరూ మొన్నటి వరకు పార్లమెంట్కి సంబంధించిన ఎంపీ ఎలక్షన్స్కి కోడ్ అనేది అడ్డం పెట్టుకొని ఇప్పటి వరకు కాస్త డిలే చేస్తూ వచ్చారు. వాళ్ళకి రిక్రూట్మెంట్ విషయంలో కావచ్చు, లేదంటే జాబ్లు ఇచ్చే విషయంలో అవకతవకలు కావచ్చు, లేదంటే ఇప్పుడు ఏఎన్ఎంస్ల విషయంలోకి వస్తే 1 ఇయర్ నుంచి దాదాపు లాస్ట్ ఇయర్ 2023 జూన్ 19వ తేదీ నుంచి ఈ రోజు గనక చూసుకుంటే జూన్ 10, 2024 వరకు కూడా కంప్లీట్గా జీతాలు లేకుండానే ఏఎన్ఎంలు మన రాష్ట్రంలో పనిచేస్తున్న సిచ్యువేషన్. సో నిజామాబాద్కి చెందిన స్టాఫ్ నర్సులు కావచ్చు, ఏఎన్ఎంలు కావచ్చు, కంప్లీట్గా జీతాలు లేనటువంటి సిచ్యువేషన్. దీంతో అక్కడి కలెక్టర్కి, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి కూడా ఇప్పటికే చాలాసార్లు తమకి సంబంధించిన ఇబ్బందులను కావచ్చు, లేదంటే తాము ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్ని కావచ్చు కలెక్టర్కి, అట్లాగే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేకి కూడా వీళ్ళు చెప్పుకున్న సిచ్యువేషన్. కానీ అక్కడ వాళ్ళకి ఎటువంటి ఆధారాలు అంటే మీన్స్ వాళ్ళకి ఎటువంటి సమాధానం అధికారుల నుంచి రాకపోవడంతో వాళ్ళు హైదరాబాద్ వరకు రావడం జరిగింది. అట్లాగే ఈ సంవత్సర కాలంలో చాలాసార్లు అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ హయాంలోకి వచ్చాక ప్రజాపాలన, ప్రజావాణి అంటూ ఎవరికి ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా సీఎం క్యాంప్ ఆఫీస్ వరకు వచ్చి ప్రజా దర్బార్, ప్రజాపాలనలో, ప్రజా వాణిలో ఖచ్చితంగా తమ సమస్యల్ని మేము పరిష్కరించే దిశగా అక్కడ మార్గాలు ఉంటాయి అని చెప్పడంతో చాలాసార్లు వీళ్ళు సీఎం క్యాంప్ ఆఫీస్ వరకు కూడా రావడం జరిగింది. కానీ అక్కడ కూడా వీళ్ళకి చుక్కెదురైంది. సో ప్రజాపాలనలోనూ ఎటువంటి తమ సమస్య పట్ల ఎటువంటి పరిష్కార మార్గాలు కనబడకపోవడంతో ఇక విసుగు చెందిన వీళ్ళు ఇక ఇట్లా అయితే కాదు, సో మొన్నటి వరకు అంటే ఎలక్షన్స్ కోడ్ అంటూ కాస్త డిలే చేశారు. సో ఇప్పుడు ఎలక్షన్స్ అన్నీ కూడా కంప్లీట్ అయ్యాయి. సో ఎలక్షన్స్ తర్వాతనైనా తమ జీతాలు తమకు ఇస్తారని ఎన్నో ఆశలతో ఎదురు చూస్తున్న ఏఎన్ఎంలకు మళ్ళీ నిరాశ మిగిలిందని చెప్పాలి. ఇక కట్టలు తెంచుకున్న వాళ్ళ బాధ, సీఎం క్యాంప్ ఆఫీస్ వరకు వెళ్ళాల్సిన వాళ్ళు, అక్కడ సమస్య తీరుతుంది అనుకున్న వాళ్ళు ఏకంగా అక్కడ సమస్య పట్ల ఎటువంటి పరిష్కార మార్గాలు లేకపోవడంతో డైరెక్ట్గా సీఎం నివాసం ఉంటున్న చోట, అంటే సీఎం రేవంత్ రెడ్డి నివాసానికే డైరెక్ట్గా వెళ్ళి నిరసన తెలిపేందుకు కూడా చాలా పెద్ద ఎత్తున నిజామాబాద్కి సంబంధించిన ఏఎన్ఎంలు అందరూ కూడా అక్కడికి వెళ్ళిన సిచ్యువేషన్. కానీ 1 కిలోమీటర్ దూరంలోనే పోలీసు వాళ్ళని అడ్డుకొని వాళ్ళకి నచ్చజెప్పి పంపించే ప్రయత్నం చేయగా కూడా వాళ్ళు అసలు ససేమిరా ఒప్పుకోలేదు. ఎందుకంటే వాళ్ళ బాధ అట్లాంటిది. ఒక 1 ఇయర్ నుంచి జీతాలు లేవంటే, అంటే 2020లో వీళ్ళ రిక్రూట్మెంట్ జరిగినప్పటికీ, అంటే నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పటికీ కూడా 2023లో వీళ్ళకి రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. అంటే నోటిఫికేషన్కి రిక్రూట్మెంట్కి కూడా దాదాపు 2 సంవత్సరాలు గ్యాప్ అనేది ఉంది. ఆ తర్వాత రిక్రూట్మెంట్ అయిన తర్వాత కనీసం ఉద్యోగాలు ఎక్కిన తర్వాతనన్నా ఎంతో ఆశతో ఎదురు చూస్తున్న ఈ ఎన్ఎంలకి మొదటి జీతం ఎత్తుకోలేనటువంటి పరిస్థితి దాపురించింది. సో ఇట్లాంటి సిచ్యువేషన్లో అసలు సంవత్సర కాలం నుంచి జీతం ఎత్తుకోలేని వాళ్ళ ఇంట్లో పరిస్థితి ఎట్లా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు రాని. సో మరీ దారుణంగా తయారైంది వాళ్ళ వ్యవస్థ. ఎట్లంటే వాళ్ళ కుటుంబాలను పోషించుకోలేని సిచ్యువేషన్లో ఇప్పుడు ఏఎన్ఎంలు ఉన్నారు. సో ఎందుకు జాబ్లు చేస్తున్నావు, ఉద్యోగం మానేయి అనేసి ఇంట్లో వాళ్ళ నుంచి సో ఒత్తిడి కూడా వాళ్ళు ఎదుర్కొంటున్నారు. సో ఇంకోవైపు చూసుకుంటే జీతాలు ఇన్ టైంలో వస్తాయేమో, ఈ నెల కాకపోతే వచ్చే నెల వస్తుందేమో, లేదంటే 2 నెలల తర్వాత ఇస్తారేమో అన్న ఒక ఆశతోటి సంవత్సర కాలం నుంచి అట్లా చేస్తూ వస్తున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఒక్క నెల జీతం కూడా ఎత్తుకోలేనటువంటి పరిస్థితుల్లో తాము అప్పుల పాలవ్వడమే కాదు, కుటుంబ పోషణ కూడా ఇప్పుడు భారమైంది అనడంతో కంప్లీట్గా రోడ్డెక్కిన పరిస్థితులు ఈరోజు ఏఎన్ఎంలై. సో నిజామాబాద్ నుంచి వచ్చిన ఏఎన్ఎంలందరూ కూడా ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి చేరుకున్నారు. చేరుకొని తమ సమస్యని నేరుగా సీఎంని కలిసి చెప్పుకుందామనేసి వచ్చేసరికి పోలీసులు అడ్డుకొని నచ్చజెప్పే ప్రయత్నం చేయగా ఒక నలుగురిని అనుమతిస్తామని చెప్పి లోపలికి పంపించారన్నారు. కానీ ఏం మాట్లాడారు ఏంటి అన్న దాని మీద ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. కానీ ఒక సంవత్సర కాలం నుంచి అయితే వీళ్ళు పడ్డ ఇబ్బందులు అసలు అంతా ఇంత కాదు. ఇంట్లో పుస్తలు అమ్ముకొని, వాళ్ళకి సంబంధించిన గోల్డ్ అమ్ముకొని, లేదంటే అప్పులు చేసి మరి ఇంటి పోషణ అనేది నడిపించుకుంటూ వస్తున్నారు. సో ఒక్కొక్క ఏఎన్ఎంని మనం గదిలించి మాట్లాడిన సిచ్యువేషన్స్ అయితే నిజంగా వర్ణనాతీతం. అసలు వాళ్ళ బాధ వాళ్ళ కళ్ళల్లో నుంచి వస్తున్న కన్నీళ్లు చూస్తే అర్థమవుతుంది రాని అసలు చాలా ఇబ్బందుల్లో ఉన్నామనేసి చెప్పుకుంటున్నారు. మొత్తానికైతే అధికారులు చెప్తుంది ఏంటంటే, అంటే కలెక్టర్ని కానీ నిజామాబాద్కి సంబంధించిన ఎమ్మెల్యేని కానీ అడిగితే రాష్ట్రానికి సంబంధించిన బడ్జెట్ రిలీజ్ అయితే కానీ తాము జీతాలు ఇయ్యలేని పరిస్థితుల్లో ఉన్నామనేసి అంటారు. అంటే రాష్ట్రానికి సంబంధించిన బడ్జెట్ సో సీఎం రేవంత్ రెడ్డి చేతిలో ఉంటుంది. సో ఖచ్చితంగా ఆయనను కలిస్తేనే మా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనేసి సో ఆ స్థానికంగా ఉన్నటువంటి అధికారులకు తమ గోడును వెలిబుచ్చుకున్నా కూడా అక్కడ సమస్యకి పరిష్కారం దొరకకపోవడంతో ఇక ససేమిరా ఇంకా ఇట్లయితే కుదరదు, ఖచ్చితంగా మనము సీఎం రేవంత్ రెడ్డిని కలవాలని క్యాంప్ ఆఫీస్కి చాలాసార్లు తిరిగారు, చాలాసార్లు వాళ్ళ వినతి పత్రాలను అందజేశారు. వాళ్ళ సమస్య పట్ల చెప్పుకున్నప్పటికీ కూడా అక్కడ కూడా వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ కాకపోవడంతో ఈరోజు నేరుగా సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి, జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి నేరుగా వచ్చి నిరసన వ్యక్తం చేశారు. కొంతమంది కన్నీళ్లు కూడా పెట్టుకున్న పరిస్థితులు అయితే అక్కడ సిచ్యువేషన్లో ఉన్నాయి. కానీ మరి గవర్నమెంట్ వీరి పట్ల ఎట్లా స్థానిక సానుకూలంగా స్పందిస్తుందా లేదంటే మళ్ళీ ఇలాగే డిలే చేస్తుందా అన్నది మాత్రం మనం చూడాల్సి ఉంది. సో వీళ్ళు ఈ ఏఎన్ఎంలు అనేటోళ్ళు సో పల్లెల్లో చిన్నపిల్లలకి వ్యాక్సిన్స్ ఇవ్వడం కానీ, ఇంటింటికి తిరిగి వాళ్ళకి సంబంధించి ఏదైనా వ్యాధులు ఉన్నా, జ్వరం ఉన్నా, లేకపోతే దీర్ఘకాలిక వ్యాధులతో ఎవరైనా బాధపడుతున్నా వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వడం కానీ ఇట్లాంటివి చేస్తుంటారు. కనీసం ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు అంటే ఆటోలలో ఇప్పుడు రూరల్ ఏరియాస్లో మనం చూస్తుంటాము. సో 7 సీటర్స్ కావచ్చు, లేదంటే ఒక ఏరియా నుంచి ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళడానికి ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ అంటూ ఖచ్చితంగా పెట్టుకోవాలి. అవి కూడా తమ సొంత జేబుల నుంచి పెట్టుకోవడంతో నిజంగా వాళ్ళ పరిస్థితి చాలా దయనీయంగా మారింది. సో కట్టలు తెంచుకున్న వాళ్ళ బాధ ఇప్పుడు నేరుగా హైదరాబాద్ వరకు వాళ్ళని తీసుకొచ్చింది. సో ఇప్పటికైనా తమ సమస్యల పట్ల రేవంత్ సర్కారు ఖచ్చితంగా కాస్త సానుకూలంగా స్పందిస్తుందన్న ఒక ఆశతో వచ్చారు. కానీ చూడాలి మరి రేవంత్ సర్కారు ఈ ఏఎన్ఎంల శాలరీస్ జీతాల విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాకే మొదటి రిక్రూట్మెంట్ విషయంలో వీళ్ళకి మేము జాబ్లు ఇచ్చేసామని చాలా గొప్పలు చెప్పుకుంది. కానీ ఇప్పుడు చూస్తే కనీసం వాళ్ళు ఇప్పటి వరకు కూడా ఒక్క జీతం కూడా ఎత్తుకోనటువంటి సిచ్యువేషన్లో కూడా నిజామాబాద్కి సంబంధించిన ఏఎంలు ఉన్నారు. కనీసం ఇప్పటికైనా వాళ్ళు జీతాలు ఎత్తుకున్నటువంటి సిచ్యువేషన్ని అర్థం చేసుకొని వాళ్ళ విషయంలో వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడకుండా చూడాలనేసి కూడా వాళ్ళందరూ చాలా దయనీయ పరిస్థితుల్లో గవర్నమెంట్ని వేడుకుంటున్నటువంటి సిచ్యువేషన్. అలాంటి సిచ్యువేషన్ని అర్థం చేసుకొని ప్రజాపాలనని గవర్నమెంట్లో హయాంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కార్ ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఏఎన్ఎంల కన్నీటి గాథని అర్థం చేసుకొని వాళ్ళ విషయంలో సానుకూలంగా స్పందించేలాగా చూడాలనేసి కూడా వాళ్ళందరూ కోరుతున్నారు. మనం కూడా చూద్దాం అసలు సీఎం రేవంత్ రెడ్డి సర్కారు ఈ ఏఎన్ఎంల సమస్యల పట్ల ఏ విధంగా స్పందిస్తుంది అన్న విషయాన్ని మాత్రం మనం వేచి చూడాల్సిందే. Rani.
Right, thank you Haritha.